హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే Karthika pournami వ్లాగ్ షేర్ చేస్తున్నాను. మేము ఎలా చేసుకుంటాము అన్నదైతే వీడియోలో ఉంటుంది. అంటే ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు. మేము సింపుల్గా ఎలా చేస్తాను అన్నది వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే స్కిప్ చేయకుండా చూడండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఇంకా ఎవ్రీడే లాగే ఇంకా రోజు మార్నింగ్ అయితే ఫస్ట్ దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఇంకా తర్వాత లంచ్ బాక్స్ కుక్ చేయాలి. ఏం చేయాలి అని ఆలోచిస్తే మనకి బొబ్బరికాయలు కాస్తున్నాయి. నేను మీకు బొబ్బరికాయలు వీడియోలో షేర్ చేయలేదు, ఇప్పుడే స్టార్ట్ అయినాయి. ఇంకా వండుదామని చెప్పి కొయ్యడానికి అయితే వచ్చాను. కానీ వెజిటేబుల్స్ ఇలా అప్పటికప్పుడు కోసుకుని వండుకుంటే ఆ కర్రీ ఎంత టేస్ట్ ఉంటుందో అది వండుకున్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. నిజంగా చాలా టేస్ట్ ఉంటాయి. అంటే ఫ్రెష్గా వండుతాం కదా, కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా మా అబ్బాయికి మాత్రమే సరిపడా అయితే నేను ఇప్పుడు కోసుకున్నాను. ఇంకా కొన్ని కొంచెం అవుతే బాగుంటాయని చెప్పి వదిలేసాను. నాకు ఇవి అయితే సరిపోతాయని చెప్పి ఇంకా ఆ రోజు బొబ్బరికాయ ఫ్రై చేశాను. నేను ఎలా చేస్తాను అన్నది చూపిస్తాను. అంటే ఫ్రై అంటే జస్ట్ ఫ్రైడ్ రైస్ టైప్ అలా కలిపేసాను, రైస్ వేసి చూపిస్తానండి. ఇంక ఇక్కడ బీరపాదు చూస్తున్నారా, ఎండిపోతుంది, ఇంకా అయిపోయింది సీజన్ బీరకాయలది. ఇంక ఇదంతా చిక్కుడు పాదు పాకింది. ఇంకా అక్కడక్కడ మీకు అక్కడ కనిపిస్తే ఒక బీరకాయ ఉంది. ఆ డాబా మీద ఇంకో 2-3 కాయలు ఉన్నాయిలేండి. అంటే ఎక్కువ కాయట్లేదు, ఫస్ట్ అయితే చాలా ఎక్కువ కాసింది కదా, ఇప్పుడు అక్కడక్కడ కాసింది. ఇక్కడ కూడా బీరపాదు ఎవరో కొన తెంపేశారు, వాడిపోతుంది. ఏంటి వాడిపోతుంది అనుకున్నాను, అది కొన తెగిపోయింది. మరి ఎలా తెగిందో తెలీదు, రోడ్డు మీద కదా, ఒక్కొక్కసారి గమ్మున ఎవరైనా లాగినా పోతుంది. ఇంక ఈ పాదంతా ఎండిపోతుంది. ఇందాక అక్కడ కొన ఎండిపోయింది కదా, ఆ బీరపాదు వేరు, ఇది వేరు. ఇది కింద నుంచి డాబా ఎక్కించాము. ఇంకా దీని సర్వీస్ అయిపోయిందిలేండి. ఇప్పుడు మనం ఇత్తనాలు ఆల్రెడీ ఉంచాము, ఒక కాయ ఇత్తనాలకు ఉంచాను, కావాలంటే మనం మళ్ళీ పెట్టుకోవచ్చు. బీరకాయలు అయిపోయినాయి కదా, ఇంకా ఆనపకాయలు కాసినాయి, అవి కూడా అయిపోయేసరికి మనకి చిక్కుడుకాయలు వస్తాయి. లాస్ట్ టైం అయితే ఎన్ని చిక్కుడుకాయలు కాసినాయో అసలు తినలేకపోయాము, అన్ని కాసినాయి. ఈసారి ఎన్ని కాస్తాయో చూడాలి. లాస్ట్ టైం విత్తనం ఎర్రగింజ, ఇదేమో కనుపు చిక్కుడు అంటారు కదా, ఆ టైపుది చూడాలి. ఇది కూడా కాస్తే బాగానే కాస్తుంది. లాస్ట్ టైం మనకి కనుపు చిక్కుడు పెద్ద ఎక్కువ కాయలేదు, ఈసారి ఎన్ని కాస్తాయి చూద్దాం. ఇంకా ఇక్కడ ఓ పక్క టీ పెట్టేసి నేను కోయడానికి వెళ్ళాను, అలాగే అన్నం కూడా వండేసాను. ఇంకా బొబ్బరికాయలు కోసుకొచ్చాను కదా, అవి ఇంత చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశాను. మళ్ళీ పెద్ద అంటే మా అబ్బాయి ఇష్టపడ్డని చెప్పి ఇంకా దీన్ని అయితే జస్ట్ కొంచెం ఆయిల్ తీసుకుని అందులో ఫ్రై చేసాను, చూపిస్తాను. ఒక కడాయిలో కొంచెం ఆవాలు జీలకర్ర వేసాను, 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసాను.
ఇంక ఈ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవడం. ఇవి చాలా ఈజీగా మగ్గిపోతాయండి. ఒకవేళ మనం ముదిరింది అనుకుంటే కనుక ఒకసారి వంచొచ్చు, ఉంటే బాయిల్ చేసుకుని. ఇంకా మనం ఇప్పుడే కోసం కదా, లేతగా తాలింపులోనే వేగిపోయినాయి. జస్ట్ నూనెలో వేసేసి కొంచెం ఉప్పు పసుపు వేసాను అంతే. అది బాగా ఫ్రై అయిన తర్వాత మనం కావాలంటే కారం వేసుకుంటాం. ఎందుకంటే నేను పచ్చిమిరపకాయ వేయలేదు మీరు చూసుంటే. కావాలంటే మీరు కారం బదులు ఒక పచ్చిమిరపకాయ వేసుకుంటే సరిపోతుంది. అంటే స్పైసీకి తగ్గట్టు. ఇది మా అబ్బాయికి వండుతున్నాను కాబట్టి నేను కొంచెం కారం తక్కువ వేస్తున్నాను. లేకపోతే మనం తింటాం అనుకోండి, కూర ఇది సరిపోదు అనుకుంటే లాస్ట్లో కొబ్బరి కూర వేసుకోండి, ఎంత బాగుంటుందో. నేను ఇంకా జస్ట్ నార్మల్గా వేయించేసి రైస్ వేసి కలిపేసాను. జస్ట్ ఫ్రైడ్ రైస్లా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది, మా అబ్బాయికి కూడా బాగా నచ్చింది. ఇంకా ఇక్కడ చల్లారి పెట్టేస్తున్నాను నేను. అంటే టమాటా వేసి వండుకున్నా బాగుంటుంది ఇగురు కింద, లేదు అనుకుంటే ఇలా ఫ్రై చేసుకుని కొబ్బరి కూర వేసుకుని ట్రై చేయండి మీరు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక ఇక్కడ రెడీ అయిపోయింది. దీన్నే టిఫిన్ కింద కూడా ఇచ్చేసాను మా అబ్బాయికి. బాగా నచ్చింది, ఇష్టంగా తిన్నాడు. కొంచెం లంచ్ బాక్స్లో పెట్టేసి కొంచెం టిఫిన్ కింద పెట్టాను. ఇంకా రోజైతే స్నాక్స్కి రోల్ కేక్ ఉంటే కట్ చేసి ఆఫ్ పెట్టాను. ఇంకా పెరుగన్నం. ఇదైతే లంచ్ రెడీ అయిపోయింది. ఆ తర్వాత ఇంకా చాలా పని ఉంది. నేను ఇంకా బట్టలు ఉతకాలి, సాయంత్రం పూజకి సర్దుకోవాలి. ఈ రోజంతా నేను ఫాస్టింగ్ ఉంటాను కాబట్టి ఏం తినను. ఇంకా ఈవినింగ్ పూజ అయిన తర్వాత కూడా ఏమీ తినము, ఓన్లీ చలిమిడి తింటే తినొచ్చు. ఇంకా తర్వాత బట్టలు అవి ఉతికేసి డాబా మీదకి అయితే వచ్చాను ఆరేయడానికి. అంటే మార్నింగ్ ఆల్రెడీ పూజ అయిపోయింది కాబట్టి ఇల్లు తుడవడం ఇవన్నీ కూడా ఆల్రెడీ పొద్దుట అయిపోయినాయిలేండి, ఏం పని లేదు. ఇంకా ఈ బట్టలు ఆరేస్తే నాకు పని అయిపోయినట్టే. ఇంకా లంచ్ కూడా నేను ఇంకేం కుక్ చేయలేదు ఆ రోజు, నెక్స్ట్ బట్టలు ఆరేసాను. ఇంక ఇక్కడ ఆనపకాయలు కూడా పెద్ద ఏం లేవులేండి, 1-2 ఉన్నాయి, అందుకే ఇంక ఈ వీడియోలో చూపించలేదు. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు కాస్తున్నాయి. ఇంకా లైన్ వచ్చిన నుంచి పెద్ద కాయ దాకా ఎన్ని కాయలు ఉన్నాయో ఇప్పుడు ప్రస్తుతానికి డాబా మీద. ఇంక ఇక్కడ మాది లాస్ట్కి వచ్చేస్తుంది. ఇంకా అత్తయ్యది కూడా పాదు ఆల్రెడీ కాయలు కూడా దిగిపోతుంది. ఇది కోలకాయ కదా, అది కొంచెం రౌండ్ కాయ. ఇంకా మధ్యాహ్నం ఏం తీయలేదు వీడియో. ఆ తర్వాత ఇంకా సామాన్లన్నీ కడిగేసి మళ్ళీ సాయంత్రం పూజకి రెడీ చేసుకున్నాను. ఇంకా 3:30 అయిందండి అప్పుడు టైము. ఇంకా గుడికైతే స్టార్ట్ అయ్యాము. అంటే సాయంత్రం వెళ్ళొచ్చు 6కి అలా, కాకపోతే జనం ఎక్కువ ఉంటారని చెప్పి 3:30కే బయలుదేరిపోయాము, కొంచెం దూరం కదా. ఫస్ట్ శివాలయానికి వెళ్ళాము. అక్కడ దేవుడి దర్శనం అయిన తర్వాత ఇక్కడ దీపారాధన అయితే చేసుకుంటున్నాము. ఆ రోజు పౌర్ణమి కదా, అందుకని చెప్పి ప్రతి ఇయరు కార్తీక పౌర్ణమికి మేము శివాలయంలో 360 ఎత్తు వెలిగిస్తున్నాము. అంటే ఇంటి దగ్గర ద్వాదశి రోజు వెలిగించేస్తున్నాం కదా గుళ్ళో.
కార్తీక పౌర్ణమి రోజు వెలిగిస్తున్నాం. మీరు కూడా ఇంతేనా? కామెంట్ చేసి చెప్పండి. 360 ఒత్తు వెలిగిస్తే చాలా మంచిదంట కదా. అంటే ఒత్తు వెలిగించిన రోజు స్వయం పాకం ఇవ్వాలి, అందుకని చెప్పి బియ్యం అవన్నీ తెచ్చాము. ఇంక ఇక్కడ గజస్తంభం దగ్గర 360 ఒత్తు వెలిగించేసి ఇంకా తులసి అంటే తులసి చెట్టు, అలాగే ఇది ఉంది కదా గిరి, దీన్ని అరుణాచల్ గిరి అంటాము. ఇక్కడ ఉసిరి చెట్టు దగ్గర అన్ని చోట్ల దీపారాధన అయితే చేసుకున్నాము. ఇంకే మా ఊరు శివాలయం మీకు చూపిద్దామని చెప్పి క్లియర్గా వీడియో తీశాను. గుడి అయితే చాలా బాగుంటుందండి, చాలా పెద్దది కూడా, చుట్టూ ఓపెన్ ప్లేస్ చాలా బాగుంటుంది. మేము ఎర్లీగా వెళ్ళాం కాబట్టి జనం లేరు, ఖాళీగా ఉంది. అదే ఒక 5 దాటిన తర్వాత అలా వెళ్ళామంటే మనకి ఇలా దీపాలు పెట్టుకోవడానికి కూడా ఖాళీ ఉండదు, చాలా ఎక్కువ మంది ఉంటారు. అందుకని ఎర్లీగా అయితే వెళ్ళాము. ఇంకా శివాలయంలో అయిపోయిన తర్వాత ఇది గోపాలస్వామి గుడి అండి. మా ఊర్లో గోపాలస్వామి గుడి ఉంది, అక్కడికి కూడా వచ్చాము.
శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ.
ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమికి 3 గుళ్ళకి వెళ్తామండి. అంటే ముందు చూపించిన శివాలయం ఉంది కదా, భీమేశ్వర స్వామి టెంపుల్, అది అక్కడికి. ఇది గోపాలస్వామి టెంపుల్. దీని తర్వాత గోపురం గుడి అంటాము మా ఊర్లో. అదైతే పాతాళ భోగేశ్వరుడు అండి. అంటే నూతిలో ఉంటారంటారు కదా, శివలింగం ఉంటుంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇదేనండి ఆ గుడి అయితే. అక్కడ గోపాలస్వామి గుడి దగ్గర పూజ అయిపోయాక అక్కడ దీపాలు పెట్టేసి ఇంక ఈ గుడికి వచ్చాము. ఈ గుడికి వచ్చేసరికి 5 అయిపోయింది. 3:30కి బయలుదేరాము కదా. అక్కడి నుంచి వచ్చి ఆ గుడిలో దీపారాధన అవి చేసుకుని ఇక్కడికి వచ్చేసరికి 5 అయ్యింది. ఇందుకే ఆ రోజు పంతులు గారు రాలేదు. అంటే ఆ రోజు జలాతోరణం వెలిగిస్తారు కార్తీక పౌర్ణమికి. జలాతోరణం అంటే అందరికీ తెలిసే ఉంటుంది. ఆ గడ్డి పైన కట్టి అంటిస్తారు కదా, దాని కింద నుంచి వెళ్తే చాలా మంచిది. అందుకని చెప్పి పంతులు గారు అక్కడికి వెళ్ళారంట. అంటే అదే అక్కడ పూజకి అవి చేసుకోవాలి అని చెప్పి వెళ్ళారంట. అందుకని చెప్పి చాలాసేపు ఉన్నాం, ఒక అరగంట వరకు ఈ గుళ్ళోనే కూర్చుని ఉన్నాము. అంటే గజస్తంభం దగ్గర అవన్నీ దీపాలు పెట్టుకుంటాం కదా, అవన్నీ చేసేసి పంతులు గారు వచ్చే వరకు కూర్చున్నాము. ఇక్కడ పొట్టు ఉంది కదా, అది మొన్న నాగల చవితికి గుడ్లు అవి వేస్తారు కదా, అది జస్ట్ గుళ్ళో కట్టారు, అందరూ అందులోనే వేశారు. ఆ గుడ్లు అవి కూడా ఇంకా అందులో అలాగే ఉన్నాయి.
అది కిందంతా గచ్చు కదా, ఇంకా అలాగే ఉండిపోయింది. ఇదేనండి గుడి. శివుడైతే కనిపించరు, లోపలికి ఉంటారు. గేటు పంతులు గారు లేరు కదా, సరిగ్గా పంతులు గారు వచ్చి ఓపెన్ చేసే టయానికి కరెంట్ లేదు. లేకపోతే వీడియో తీసి చూపిందును, కుదరలేదు. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఆ స్వామిని కూడా చూపిస్తాను. ఇంకా అక్కడి నుంచి వచ్చేసరికి 6 అయిపోయింది. ఎలాగా చంద్రుడు వస్తారు, సాయంత్రం పూజ కూడా స్టార్ట్ చేయాలి కదా. ఫస్ట్ ఇంట్లో అయితే దీపారాధన చేసేసుకున్నాను. మేము కార్తీక పౌర్ణమి పూజ ఇప్పుడు ఎర్రచందనం ఉంటుంది కదండి, ఎర్రచందనంతో ఒక తమలపాకు మీద చంద్రుడు ప్రతిమను గీసుకుని దానికైతే పూజ చేస్తాము. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మేమైతే చంద్రుడిని తమలపాకు మీద ప్రతిష్ఠించి దానికి పూజ చేస్తాము. ఎప్పటి నుంచో అలాగే చేస్తున్నాము. కుదరకపోతే నార్మల్గా మనం రోజులాగే దీపారాధన కూడా చేసుకోవచ్చు. కాకపోతే మేమైతే ప్రతిమని ప్రతిష్ఠిస్తాము, ఇచ్చి దాన్ని పూజ అయితే చేస్తాము. ఇంకా తాంబూలానికి అరటిపళ్ళు పెడతాము. ఇంకా ప్రసాదం కింద చలిబిడి వడపప్పు పెడతాము. ఇంకా నాకు వచ్చినట్టుగా నేనైతే పూజ చేసుకుంటున్నాను. నార్మల్గా అయితే కావాలంటే పంతులు గారు కూడా వస్తారనుకుంటా, కానీ మేము ఇంకా ఇంట్లోనే సింపుల్గా అయితే చేసేసుకుంటున్నాము. ఇంకా ఆ రోజు ప్రసాదం కింద పెట్టిన చలిమిడినే మేము సాయంత్రం టిఫిన్ కింద కూడా తింటాము. ఆ రోజు నేను చలిమిడి అట్టు వేసుకుని తిన్నాను, ఎంత బాగుందో అనుకున్నాను. అయ్యో వీడియో తీయాల్సింది అని, ఎందుకంటే అనుకోలేదు, ఇంకా వేసేసాను, తర్వాత గుర్తొచ్చింది. సరే ఇంకా అందుకులే అని చూపించలేదు. జస్ట్ ఏం లేదులేండి, చలిమిడి కొంచెం వాటర్లో కలిపి అట్టు అయితే వేసేసుకున్నాను. ఇంకా తమలపాకులు మీదే దీపం ముందు పెట్టి దీపారాధన చేశాను. అలాగే శివాలయానికి వెళ్ళి ఉసిరికాయ కూడా తెచ్చుకుని ఉసిరి దీపం కూడా వెలిగించాను. ఇంకా సింపుల్గా నా పూజ అయితే అయిపోయింది. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే వీడియోనైతే ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.